Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే అల్లం పచ్చడి అండి. కాకపోతే ఇది రెండు నెలల వరకు నిలువ ఉంటుంది. ఎలా చేసేలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా మనం ఒక గ్లాసు అల్లం అయితే తురుముకుని తీసుకున్నానండి. దీనిపైన చెక్కంతా తీసేసి రెండు సార్లు కడిగేసి తీసుకున్నాను. దాన్ని ఇలా ఒక గుడ్డ పైన ఆరవేసుకుంటున్నాను. ఎండలో ఒక అరగంట అలా ఎండనిద్దామండి. ఎండ లేకపోతే కనుక నీడలోనే ఒక గంట సేపు ఆరబెట్టండి. చూడండి, నేనైతే ఒక గంట సేపు ఆరబెట్టిన తర్వాత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక స్పూను మెంతులు అయితే వేసుకుంటున్నానండి. మెంతుల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, మెంతులు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. ఆ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందామండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఈ మెంతులు కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని మూడు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. అన్నీ కూడా సేమ్ గ్లాస్తో మెజర్ చేసుకుంటున్నాను. మూడు గ్లాసులు నీళ్లు పోసేసి మనం నీళ్ళని బాగా మరగనిద్దాం. నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందామండి. ఈ నీళ్ళని మనం పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోపే ఒక గ్లాసు నిండుగా చింతపండు అయితే తీసుకున్నానండి. కానీ ఈ చింతపండులో ఇక్క కానీ పీచు కానీ ఏమూ ఉండకూడదు. అందుకని చెప్పేసి ఒక ప్లేట్లోకి ఈ చింతపండును అయితే వేసేసుకుని చింతపండు చుట్టూ ఉండే నార కానీ పైన బెరడు కానీ ఇక్కలు కానీ లేకుండా శుభ్రంగా తీసేసుకుందాము. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి, మా ఇంటి ముందర వినాయకుడిని నిలబెట్టారు, దానివల్ల పిల్లలు హడావిడిగా ఉన్నారు. సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఆ నారలు అవన్నీ తీసేసి ఇప్పుడు చింతపండుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముప్పావు గ్లాసు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ పైన పొట్టు తీసేసి తీసుకున్నాను ముప్పావు గ్లాసు. చూసారా? ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ చేసేలోగా మన నీళ్ళు అయితే చల్లారిపోయినాయండి, వేడి నీళ్ళు అయితే. ఇప్పుడు అందులోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు వేసేసుకుంటున్నాం. అందులోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు కూడా యాడ్ చేసేసుకుందాం. అందులోని ఒక పావు స్పూను పసుపు అయితే వేసుకుందామండి. ఇవి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక గంట సేపు నాననిద్దామండి. గంట తర్వాత చూస్తే చూడండి, చింతపండు చక్కగా నానిపోయి ఉంది. చూసారా?
మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ చింతపండు, వాటర్, మెంతులు అన్నీ వేసేసి అందులోని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. పొట్టువలు చేసిన వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అందులోని ఒక అరకప్పు ఉప్పు వేసుకుంటున్నానండి. వీటన్నిటినీ వేసేసి మూత పెట్టి మనం ఒకసారి మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పడితే ఇలా ఉంది, కచ్చాపచ్చాగా నలిగిందండి. ఇంకా కంప్లీట్గా అయితే నలగలేదు. సో ఒకసారి మిక్స్ చేసుకుని అందులోని ఒక ముప్పావు కప్పు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లిలో ఘాటు ఉంటుంది కాబట్టి నేను ముప్పావు కప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాసు నిండా బెల్లం తురుముకుని వేసుకుంటున్నాను. చూసారా, దీన్ని కూడా మనం మిక్సీ పట్టేద్దామండి. మెత్తగా మిక్సీ పట్టాలి, గంధంలా ఉండాలంటారు కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మిక్సీ పట్టేద్దామండి. ఎక్కడ పలుకంటూ లేకుండా మెత్తగా మిక్సీ పట్టేశాను. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకుని మనం డైరెక్ట్గా సర్వ్ చేసుకోవాలంటే చట్నీలాగా సర్వ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి ఈ వర్షాకాలంలో యూజ్ చేయడం వల్ల దగ్గు, రొంప, జ్వరం, కఫం పట్టకుండా ఉంటాయి. పిల్లలకి మనం ఎలా చేసి పెట్టినా తినరు కాబట్టి ఇలా ఒకసారి చట్నీ కింద అయితే ట్రై చేయండి, డెఫినెట్గా ఇష్టంగా తింటారు. ఈ చట్నీని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నానండి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసి పోపు కమ్మటి వాసన వచ్చేదాకా వేపుకుందాము. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మన అల్లం చట్నీలా అయితే మిక్స్ చేసేసుకుందాం. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి రెండు నెలల వరకు నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. తాలింపుని అందులో వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం అండి. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. వేడివేడి ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ సూపర్గా ఉంటుందండి. నేను వేడివేడిగా ఇడ్లీ అయితే చేశాను. అందులోకి ఈ చట్నీ వేసి సర్వ్ చేస్తే ఇంటిల్ల పాదికి చాలా బాగా నచ్చిందన్నారు. మీరు డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అంతేనండి, మన అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video.